Hi friends, welcome back to Sai Surya cooking channel. ఈరోజు బెండకాయ ఫ్రై చేసుకుందామండి. సాంబార్లోకి, రసంలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా సరే ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. అయితే మరెందుకు లేటు, రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో దానికోసం అయితే బెండకాయలు కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక రెండు ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఒక వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక పది వేసుకోండి, పదే ఎన్ని ఉంటే అన్ని వేసుకోండి, ఇష్టం. కరివేపాకు. ఓకేనండి, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకుందాం అండి. టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోండి కళాయి పెట్టుకున్నాక. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, కొద్దిగా శనగపప్పు, తర్వాత కొద్దిగా సారీ కొద్దిగా మినపప్పు, కొద్దిగా శనగపప్పు, నెక్స్ట్ కొద్దిగా ఆవాలు, తర్వాత కొద్దిగా జీలకర్ర, అలాగే రెండు ఎండుమిర్చి వేసుకోండి. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు. ఆనియన్స్ బాగా వేగుతున్నాయి కదండి, గోల్డ్ కలర్ వస్తాయి కదా, కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు వెల్లుల్లిపాయలు దంచి పెట్టుకున్నాం కదండి, ఆ వెల్లుల్లిపాయలు వేసుకుందాం. ఒకసారి ఇలా కలుపుకున్నాక బాగా చూసారా గోల్డ్ కలర్లోకి వస్తాయి కదా, చాలా టేస్ట్గా ఉంటుందండి బెండకాయ ఫ్రై. బెండకాయ తింటే ఎక్కువ బ్రెయిన్ షార్ప్గా పనిచేస్తుంది అంటారు కదా, సో కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. బెండకాయ తింటే బ్రెయిన్ షార్ప్గా, తెలివితేటలు కూడా బాగా, మెమరీ పవర్ కూడా బాగా ఉంటుంది అనేసి అంటారు కదండి. పసుపు వేసుకున్నాను ఇప్పుడు. ఓకేనండి, కొద్దిగా పసుపు వేసుకున్నాం, ఒక హాఫ్ స్పూన్ అంత వేసుకున్నాం. నేను బాగా కలుపుకొని పసుపు. ఓకేనండి, కలుపుకుని ఇలా ఒకసారి బాగా అంతా కలుపుతుంది. కలుపుకున్నాక ఇప్పుడు దాన్ని ఒక పది నిమిషాలు మూత పెట్టుకుందండి కలుపుకున్న తర్వాత. ఓకేనండి, ఒక పది నిమిషాలు అయింది కదా, ఇప్పుడు తీసి కలుపుకుందాం. బెండకాయని ఇలా స్లోగా కలుపుకుంటే విడిపోతుంది అంటదండి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుంది.
ఓకేనండి, ఒక టెన్ మినిట్స్ అయింది కదా. దీన్ని ఒకసారి బాగా ఉప్పు వేసుకున్నాం కదా, బాగా ఫ్రై అయింది. ఇప్పుడు కొద్దిగా లైట్గా కారం వేసుకుంటే బెండకాయ ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. కొద్దిగా కారం వేసుకున్నామండి, మరీ ఎక్కువ అవుతుంది, హాఫ్ స్పూన్ వేసుకున్నాం. కొద్దిగా ధనియా పౌడర్ వేసుకున్నాం. వీటన్నిటిని బాగా కలుపుకున్నాం అండి. కారమును కొద్దిగా ధనియాల పొడి వేసుకున్నాం కదా, దీన్ని బాగా కలుపుకొని ముక్క చెదరకుండా స్లోగా కలుపుకోవాలండి బెండకాయ ఫ్రై. దీన్ని ఇంకొక పది నిమిషాలు మూత పెట్టుకుందాం అండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఓకేనండి, పది నిమిషాలు అయింది కదా, చూసుకుని చూసారా ఎంత బాగా అంటే ఎంత యమీగా రెడీ అయిపోయిందో. బెండకాయ ఫ్రై అయితే చాలా బాగా రెడీ అయిపోయిందండి. సాంబారు, రసం సైడ్ డిష్గా పిల్లలకు కూడా బెండకాయ కూడా చాలా మందికి ఇష్టం ఉండదు కదండి. సో ఇలా చేసుకుంటే తినాలని కూడా అనిపిస్తుంది. స్టవ్ ఆఫ్ చేసి ఒక డిష్లోకి తీసుకుందామండి. ఓకేనండి, ఒక డిష్లోకి సర్వ్ చేసుకుందాం. పిల్లలకంటే చాలా మందికి ఇష్టం ఉండదండి బెండకాయ తింటే, ఏమో మరి అంటూ ఉంటారు బ్రెయిన్ బాగా షార్ప్గా వర్క్ అవుతుందని. సో నాకైతే అంతవరకే తెలుసండి. ఓకేనండి, బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా యమ్మీగా కనిపిస్ కనిపిస్తుంది కదండి. సో రై అంటే రైస్లో చాలా బాగుంటుందండి. అంటే సైడ్ డిష్గా సాంబారు, రసం ఏదైనా సరే ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి నాకు ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.